అడవిలో గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు ఆయన కాపరిగా ఉన్నటువంటి ఆ గొర్రెల మందలో నుంచి ఒక గొర్రె పిల్లను ఎత్తుకెళ్ళాలని ఒక సింహం వచ్చింది అక్కడికి. ఆ సింహాన్ని చూసినప్పుడు ఎవరికైనా భయం కలుగుతుంది, కానీ దావీదు కోపం వచ్చింది. మా నాన్న నాకు ఇచ్చిన గొర్రెలు ఇవి, అడవిలో నేను వీటిని కాస్తున్నాను, నువ్వు వచ్చి నేనుండగానే, నేను చూస్తుండగానే నా గొర్రెల మందలో నుంచి ఒక గొర్రె పిల్లను తీసుకెళ్ళేంత దానివా, రా ఈరోజు నువ్వు నేను తేల్చుకుందాం అన్న వ్యక్తి దావీదు. తన గొర్రె పిల్ల కోసం సింహాన్ని గుద్దుకు చంపినవాడు. అదే గొర్రెల మందలో ఉండే మరో గొర్రె పిల్ల కోసం ఎలుగుబంటి వచ్చినప్పుడు దాన్ని ఎలా చంపాడో కూడా మీకు తెలుసు. దావీదు అనగానే ఒక రకమైన ధైర్యం వస్తుంది మనసులోనికి. అలాంటి దావీదు ఏమంటున్నాడు చూడండి, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు, నేను భయపడ్డాను అంటున్నాడు.